కలిపితే కాశ్మీర్ ఫైల్ కల్పితమే అనుకుందాం కేరళ స్టోరీ కలిపితే అనుకుందాం పాకిస్తాన్లో తలలు ట్రైన్ ట్రైన్లో వచ్చినవి కల్పితమే అనుకుందాం గార్సే గాంధీని చెప్పింది జమే కావచ్చు ఒక్కరిని అనిపారు గాంధీ కానీ పాకిస్తాన్ నుంచి మన ఐందవ ఎన్ని వచ్చాయి తెలుసా ఎన్ని ముందాలు వచ్చాయి తెలుసా ట్రైన్లో దేశం విడిపోయినప్పుడు అత్యధికంగా చెప్పబడ్డ వాళ్ళు కూడా ఇప్పుడు కూడా చెప్పబడుతున్న వాళ్ళు హిందువులే తెలుగు మీడియాకి ఎగ్ఞాత్తి చేస్తున్న ఎవడో పచ్చళ్ళు అమ్మే వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు ఎవడో అఘోరి వేసుకొని పోతే దాన్ని వేసుకొని పోతే దాన్ని ఫేమస్ చేశారు పశ్చిమ బెంగాల్లో హిందువులను కూచకోత వస్తున్నారు మీరు చూస్తున్నారు కదా ఫేస్బుక్లో వాట్సాప్లో కొన్ని టీవీలో తెలుగు ఛానల్స్ మాత్రం లేదు అవునా కాదా ఇకనైనా మన అందరం ఏకమై ఉండాలా ఎందుకంటే బెంగాల్ ఇప్పుడు కేరళ తమిళనాడు కొన్ని రాష్ట్రాల్లో విస్తరించిపోతుంది మనకు రియేషన్లు ప్రధానం కాదు అన్న బయట మన సాంప్రదాయం ప్రధానం మన ఆచారమే ప్రధానం మన భావితరాల కోసం మనం ఏకమై ఉందా అఖండ భారతాన్ని నిర్మించుకుందాం సమర్థమైన నాయకుల్ని ఎన్నుకుందాం దయచేసి ఎందుకంటే మన శక్తి కోసం మన భూభాగం కోసం పాపం తల్లి కొడుకు తండ్రిని కొడుకుని నవ్వేశారు ఎంత దారుణం వాళ్ళకి వర్క్పోర్డంటేనే తెలియదు ఇంకా చెప్పాలంటే సవరణ మాత్రమే చేశారు ఏ దేశంలో వర్క్పోర్ట్ లేదు అన్న ఒక భారతదేశంలో అంటగట్టారు చట్టాలు చూసుకొని ఎప్పుడు తయారయ్యా మన కోసం ప్రార్థనా చట్టాలు కూడా అన్నీ కూడా మనకు వ్యతిరేకంగానే గవర్నమెంట్ సపో సపోర్ట్ చేసింది తయారు చేసింది ఎందుకు మనలో ఐక్యత లేక ఇలా చేసినది ఇకనైనా దయచేసి భగవత్ బంధువులారా హిందూ బంధువులారా ఏకంగా అఖండ భారతాన్ని నిర్మించుకుందా అందరం ఏకమై ఉద్యమిద్దా హిందువులకేమైనాయితే మనందరం బయటకు వద్దాం ఏమీ చేయనక్కర్లేదు హిందువులు హిందువులు బయటకు వస్తే చాలు దయచేసి బయటికి వస్తే రాయచోటు చూశారు వీరభద్ర స్వామి మీద రాళ్ళు వేశారు మీ అందరూ తెలిసిన మనము ఏ ఏ యాత్ర మీద రాళ్ళు బిడ ఇక్కడైనా మారండి దయచేసి శక్తి కోసం మన భూభాగం కోసం మన సాంప్రదాయం కోసం మన పెద్దల కోసం ఎంతో త్యాగబడుతో ఇలా ఉన్నా ఇక్కడైనా మీరందరూ ఏకమవుతారని ఆశిస్తున్నాను ఎవరో ప్రార్థన చనిపోతే రోజు బ్రేకింగ్ న్యూస్ చేశారు అవునకాదా హిందువులు మూచగోతు వస్తుంటే ఒక్క తెలుగు ఛానల్ కూడా మన గురించి ఖండించదు ఒక ప్రతిపక్షం కూడా ఖండించదు అవునా కదా ఓవర్సీ ఏమన్నాడు పాలస్తీనా తగలబడుతుంది అన్నాడు ఇజ్రాయ దాడుల్లో ఎక్కడ మరి ఫస్ట్ వెస్ట్ బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో లో ఎందుకు చనిపోతున్నారు కదా మనము ఐక్యంగా ఉన్నంత సేపే మనకు బలం మనందరం మెజార్టీగా ఉన్నంత సేపే బలం మన మైనార్టీలో పడితే మన శక్తికి మనకు రక్షణ ఉండదు బలం ఎక్కడో లేదు బిడ్డ మన దగ్గరే ఈశ్వరుడు ఇచ్చాడు అందరూ వేగమైతే బలంగా ఉంటా తాడు ఎంత గట్టిగా ఉంటుందో అని ఉన్నప్పుడు అలా ఉండాలి రామనామ జపం చేసుకుంటూ రాముడు శక్తిని శక్తినివ్వాలని కోరుకుంటున్నాను మీరు పది మందిని రెడీ చేయండి మీరు పది మందిని దయచేసి షాపులు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో శక్తి ఉన్నది అమ్మాయి ఉంటుంది నీ పుట్టిన అమ్మాయి ఉంటుంది మీ చెల్లెలు ఉంటుంది మీ తోగుట్టు ఉంటుంది మీ ఇల్లాలు ఉంటుంది వాళ్ళే శక్తి వాళ్ళకి నిమ్మకాయ మంచి పసుపు రూపం పెట్టి నీ షాపు కట్టించుకుంటే నీ వ్యాపారం దీప్యమానంగా ఉంటుంది ఈ ధర్మాన్ని ఖాళీ చేసే వాడి దగ్గర నువ్వు పట్టించుకుంటే నీ ధర్మం ఉండదు నీ షాపు ఉండదు నీ సంపద ఉండదు నీ శక్తి కూడా ఉండదు దయచేసి ఇక్కడైనా అందరం ఏకమై ఉందాం అక్కడ భారతాన్ని నిర్మించుకుందాం సరిగేజన భరత్ మతాకి సనాతన ధర్మకి భరత్ మతాకి సనా की। की। धर्म की भारत माता की सनातन धर्म की सीता रामचंद्र भगवान की सीतामा जी की पवन सुत